రాష్ట్ర ఖజానా దోచి మీరు దాచుకొని వేల కోట్ల రూపాయలకు పడిగెత్తి ఇవాళ మమ్మల్ని మీరు ఏం మాట్లాడుతున్నారు హరీష్ రావు? ఎంత అహంతో మాట్లాడుతున్నావు? రాష్ట్ర మంత్రులను పట్టుకొని దండుపాల్యం అంటావా? అంటే బీసీ బిడ్డలు ఉన్నటువంటి క్యాబినెట్ను, ఒక దళిత బిడ్డలున్న క్యాబినెట్ పట్టుకొని నీ నోటికి ఎంత వస్తుంత. మేము అసెంబ్లీలో మేము చూస్తుంటాం హరీష్ రావు గారు అహాభా హావభావాలు. ఎందుకంటే మొదటిసారి ఎన్నికైనా మేము పది సంవత్సరాలు రాజ్యం చేసిన వాళ్ళు, మేమే రాజులం మేమే మంత్రులమని రాజ్యం చేసిన వాళ్ళు. ఎక్కడన్నా పేదవాళ్ళకి సంబంధించిన ఒక సంక్షేమ కార్యక్రమం లోపల అమలు చేసిన పనిని చెప్పమనండి. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింలా, రేషన్ కార్డులు ఇచ్చింలా, సన్నబియ్యం ఇచ్చింలా, రెండు వందల యూనిట్ ఉచితం కరెంట్ ఇచ్చింలా, నిరుద్యోగ యువకులు ఉద్యోగాల నియామక పత్రాలు అందజేసింలా? ఒక్క పని చెప్పమనండి. పది సంవత్సరాల లోపల వాళ్ళు రాజ్యం వెళ్ళినట్టు పది సంవత్సరాల లోపల మమ్మల్ని పట్టుకొని నోటికి ఎంత వస్తుంత కమిషన్ల కోసమట కకృతిపడి, వాటాల కోసమట, మా వ్యక్తిగతమైన కోపాల మీద మాట్లాడిన దానికోసమట రాష్ట్ర క్యాబినెట్లో మాట్లాడుకున్నామని చెప్పి మాట్లాడతాడు. నువ్వు సిద్దిపేట వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉందా హరీష్ రావు గారు? నువ్వు పోతావు కదా ప్రతి శనివారం సిద్దిపేట ఉంటే. నేను సిద్దిపేట వెంకటేశ్వర దేవాలయానికి వస్తాను. నేను రాష్ట్ర క్యాబినెట్లో ఏం చర్చ అయిందో నేను వెంకటేశ్వర స్వామి భక్తిని ప్రతి సంవత్సరం పోతా. ఆ వెంకటేశ్వర దేవాలయం కాడికి నువ్వు రా, టైం డేట్ నువ్వే ఫిక్స్ చేయి. మన రాష్ట్ర క్యాబినెట్లో తెలంగాణ ప్రజలకు సంబంధించిన సమస్యల విషయంలో కూడా, రైతులకు సంబంధించిన సమస్యల విషయంలో కూడా, రాష్ట్ర బడ్జెట్ పరంగా ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకునే విషయంలో చర్చ తప్ప వ్యక్తిగతమైనటువంటి ఏ ఒక్క చర్చకు వచ్చినా ఆ దేవుడు ఏడుకొండల స్వామి సిద్దిపేట వెంకటేశ్వర స్వామి దేవాలయం మీద హరీష్ రావు గారు, ఆ దేవాలయంలోకి నువ్వు శనివారం టైం పెట్టుకో, నేను శనివారం టైం పెట్టుకుంటా, ఇద్దరం అక్కడ బోరింగ్ ఉంటే బోరింగ్ ఉంటే బావి ఉంటే బావి స్నానం చేసుకుందాం. నేను ఏ క్యాబినెట్లో జరిగినటువంటి విషయం మా ముఖ్యమంత్రి గారి అనుమతితోని, మా క్యాబినెట్ అనుమతితోని క్యాబినెట్లో ఏం జరిగిన అంశాలన్నీ కూడా నేను ముందు పెడతా.